అనగనగా ఒక రోజు, ఒక అడవిలో ఒక సింహం చెట్టు క్రింద గాఢంగా నిద్రపోతూ ఉంది. ఒక చిన్న ఎలుక అక్కడికి వచ్చింది. అది సింహాన్ని చూడలేదు. పొరపాటున, అది సింహం ముక్కుపై పరుగెత్తింది. సింహం ఒక్కసారిగా మేల్కొని, కోపంగా ఎలుకను చూసింది. నన్నే లేపుటావా? అని సింహం గర్జించింది. ఎలుక భయంతో వణికిపోయింది. దయచేసి నన్ను వదిలివేయండి, అని అంది. నన్ను విడిచిపెడితే, ఒక రోజు మీకు సహాయం చేస్తాను, అని ఎలుక సింహంతో చెప్పింది. దానికి సింహం నవ్వింది. హాహా! నువ్వెంత చిన్నదానివో! నువ్వు నాకు ఎలా సహాయం చేయగలవు? అని. సింహం ఇంకా నవ్వుతూనే ఎలుకను వదిలేసింది. కొన్ని రోజుల తరువాత, ఒక రోజు, సింహం అడవిలో తిరుగుతుండగా, వేటగాళ్ల వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా అది బయటపడలేకపోయింది. సింహం కోపంగా గర్జించింది. దూరంలో ఉన్న ఎలుక ఆ గర్జన విని అక్కడికి పరుగెత్తుకుంటూ వచ్చింది. సింహాన్ని చూసిన ఎలుకకు ఒక ఆలోచన వచ్చింది. ధైర్యంగా ఉండండి సింహా, నేను మీకు సహాయం చేస్తాను, అని అంది. ఎలుక తన పదునైన పళ్లతో తాడును కొరకసాగింది. కొద్దిసేపటికి, వల తెగిపోయింది. సింహం బయటకు వచ్చి స్వేచ్ఛ పొందింది. చిన్న ఎలుక కూడా ఒక పెద్ద సింహానికి సహాయం చేయగలదు, అని ఎలుక చిరునవ్వుతో అంది. ఆ రోజు నుంచి, సింహం మరియు ఎలుక మంచి మిత్రులయ్యారు. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, చిన్న సహాయం కూడా విలువైనదే.